టాలీవుడ్కు కోట్ల రూపాయల నష్టాన్ని కలిగించిన ఒక వ్యక్తి, ఇన్నేళ్లుగా అజ్ఞాతంలో ఉండి ఏకంగా పోలీసులకే సవాల్ విసిరిన ఒక పైరసీ దొంగ ఇప్పుడు కటకటాల పాలయ్యాడు. ఒకవైపు సినిమా ఇండస్ట్రీకి పెద్ద విలన్, మరోవైపు సామాన్య ప్రేక్షకులకి దేవుడు. ఆయనే రవి అలియాస్ iBomma Ravi. Telugu రాష్ట్రాల్లోని సినీ ప్రియులకు అనధికారిక ఓటీటీగా మారిపోయిన ఐబొమ్మ వెబ్సైట్ నిర్వాహకుడు ఇమ్మడి రవి అలియాస్ iBomma Ravi ఎవరు? సినిమా పైరసీ వెనుక అతని కథ ఏంటి? అతని అరెస్ట్ వెనుకున్న డ్రామా ఏంటి? చిన్న వెబ్ డిజైనర్ కోట్లు సంపాదించే నేర సామ్రాజ్యాన్ని ఎలా సృష్టించాడు? అతని సెంటిమెంట్ కథలో నిజమెంత? ఈ విషయాల గురించి తెలుసుకునేందుకు సిద్ధమా? అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. Let's dive into this video. కొత్త సినిమాలను పైరసీ చేస్తూ కొన్ని గంటల్లోనే హెచ్డి ప్రింట్లను అందుబాటులోకి తెచ్చి టాలీవుడ్ పరిశ్రమకు వందల కోట్ల నష్టాన్ని కలగజేసిన ఐబొమ్మ ఓనర్ ఇమ్మడి రవిని హైదరాబాద్ పోలీసులు అరెస్టు చేయడం నిజంగా ఒక సంచలనంగా మారింది. ఈ అరెస్టుపై టాలీవుడ్ పరిశ్రమ ఊపిరి పీల్చుకోగా సినీ పెద్దలు, నిర్మాతలు ఆనందాన్ని వ్యక్తం చేశారు. అయితే ఈ మొత్తం వ్యవహారంలో ఆశ్చర్యం కలిగించే అంశం ఏంటంటే సదరు రవి మీద సానుభూతి చూపిస్తున్న వర్గం కూడా చాలా ఎక్కువే ఉంది. కొంతమంది సినీ ప్రేక్షకులు ఇతన్ని అభినవ రాబిన్ హుడ్ గా, కొండవీటి దొంగగా వర్ణిస్తున్నారు. టికెట్ రేట్లు పెంచుతున్న నిర్మాతల నుంచి తమను కాపాడుతున్న హీరో అంటూ ఓ రేంజ్ లో రవిని కీర్తిస్తున్న వాళ్ళు సోషల్ మీడియాలో లేకపోలేదు. ప్రస్తుతం ఈ డిబేట్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో బాగానే జరుగుతుంది. ఎవరు ఏమన్నా కోట్లాది రూపాయల నష్టం కలిగించిన ఇమ్మడి రవి కటకటాల పాలు కావడం ముమ్మాటికి రైటే అని చట్టాన్ని, పరిశ్రమ మనుగడను కోరుకునేవారు అభిప్రాయపడుతున్నారు. ఇమ్మడి రవి గురించి వారం రోజుల క్రితం వరకు మనకంతగా పరిచయమే లేదు. కానీ ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాక దేశ విదేశాల్లో ఈ పేరు హాట్ టాపిక్గా మారింది. కొన్నేళ్లుగా తెలుగు పైరసీ వీడియోలతో కోట్లాది ఫాలోవర్స్ను సంపాదించుకున్న ఐబొమ్మ వెబ్సైట్ను నడుపుతున్నది రవినే. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం ఇమ్మడి రవి స్వస్థలం. రవి బీఎస్సీ కంప్యూటర్స్ చదివాడు. కుర్రాడిగా ఉన్న వయసులోనే హ్యాకింగ్ మీద పట్టు సాధించాడు. ఈ సాంకేతిక పరిజ్ఞానమే అతడిని నేర ప్రపంచంలోకి తీసుకెళ్లింది. భారతీయ చట్టాల నుంచి తప్పించుకోవడానికి కరేబియన్ దీవుల్లోని సెయింట్ కిట్స్ పౌరసత్వం తీసుకున్నాడు. ఈ రవి అక్కడి నుంచే ఐబొమ్మ సైట్ నడిపిస్తూ పలు దేశాల్లో బ్యాకప్ సర్వర్ల ద్వారా పెద్ద ఎత్తున పైరసీ నెట్వర్క్ ను డెవలప్ చేశాడు. అతను ఏకంగా అరవై ఐదుకు పైగా మిర్రర్ సైట్లు నిర్వహించి వాటి నుంచి పైరసీ చేశాడు. అంతేకాక బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేయడం ద్వారా కూడా కోట్లు సంపాదించాడు. రవి ఏకంగా వందకు పైగా డొమైన్లు కొని అమెరికా, స్విట్జర్లాండ్, నెదర్లాండ్స్ వంటి పలు దేశాల్లో సర్వర్లు పెట్టి ఆపరేట్ చేసేవాడు.
పోలీసులు అతడిని అరెస్ట్ చేసినప్పుడు ఇమ్మడి రవి దగ్గర ఉన్న హార్డ్ డిస్క్ లో హాలీవుడ్ గాడ్ ఫాదర్ నుంచి టాలీవుడ్ ఓజీ వరకు ఏకంగా ఇరవై ఐదు వేల సినిమాలు ఉన్నట్లు వెల్లడైంది. అంతేకాక యాభై లక్షల మందికి సంబంధించిన సబ్స్క్రైబర్ల డాటా కూడా ఇతని దగ్గర ఉంది. అంటే ఏ స్థాయిలో పైరసీ నెట్వర్క్ ను వాడుకున్నాడో అర్థం చేసుకోవచ్చు. రవి నేరుగా థియేటర్ యాజమాన్యాల సర్వర్లోకి వెళ్ళి ఇంకా రిలీజ్ కాని సినిమాలను సైతం పైరసీ చేసి ఆన్లైన్ లో లీక్ చేసే స్థాయికి చేరుకున్నాడు. మొదట్లో డిజిటల్ స్ట్రీమింగ్ కు వచ్చే సినిమాలను మాత్రమే పైరసీ చేసిన ఈ మధ్య మాత్రం థియేటర్లో రిలీజ్ అయిన సినిమాల హెచ్డి ప్రింట్లను కూడా కొద్ది గంటల్లోనే అందుబాటులోకి తెచ్చి ఇండస్ట్రీకి కఠిన సవాల్ విసిరాడు. పోలీసులకు పట్టుబడిన తర్వాత రవి అతని జీవితంలోని సెంటిమెంట్ కోణాన్ని బయటపెట్టాడు. విచారణలో భాగంగా రవి తన నేర జీవితం వెనుక కారణాలను వివరిస్తూ పోలీసులకు కొన్ని సెంటిమెంట్ స్టోరీలు చెప్పాడు. తాను ఒకప్పుడు వెబ్ డిజైనర్ అని, చాలీ చాలని ఆదాయంతో బతికేవాడినని, ఆ సమయంలో తన భార్య అత్త తనను తక్కువగా చూసేవారని, సూటిపోటి మాటలు అనేవారని రవి చెప్పాడు. డబ్బు లేకపోవడం వల్ల తాను అనేక అవమానాలు ఎదుర్కొన్నానని, ఈ అవమానాలే తనలో కసిని పెంచి హ్యాకింగ్ మీద పూర్తి పట్టు సాధించేలా చేశాయని, ఆ జ్ఞానంతోనే సినిమాలను పైరసీ చేయడం మొదలు పెట్టానని రవి వెల్లడించారు. ఈ క్రమంలోనే ఒకేసారి ఎనభై లక్షలు సంపాదించగలిగానని పోలీసులకు చెప్పాడు. అయితే డబ్బు సంపాదించుకుని వచ్చా కూడా తన భార్య అత్తలో మార్పు రాలేదని, తనను అవమానించడం ఆపలేదని, తానంటే వాళ్లకు చులకన భావం పోలేదని, తనను వదిలించుకోవాలని అంతకు ముందే వాళ్ళు అనుకోవడంతో వారిలో మార్పు రాలేదని రవి చెప్పాడు. ఈ క్రమంలోనే తాను పైరసీలో కూరుకుపోయి దాన్నే కొనసాగించాలని తెలిపాడు. తాను పోలీసులకు దొరికిపోవడానికి కూడా తన భార్య అత్తలే కారణమని రవి అభిప్రాయపడ్డాడు. గ్యాంగ్స్టర్లు, నేరస్తులు పట్టుబడినప్పుడు ఇలాంటి సెంటిమెంట్ కథలు చెప్పడం సహజమే. కారణాలు ఏవైనా అతను చేసింది తప్పనడంలో ఎలాంటి సందేహం లేదు. వ్యక్తిగత కష్టాలు ఒక నేరానికి సాకు కాబోవు. Immdi Ravi arrest తర్వాత పోలీసులు కమిషనర్ సజ్జనార్తో పాటు సినీ ప్రముఖులు చిరంజీవి, నాగార్జున, దిల్ రాజు, సురేష్ బాబు తదితరులు ప్రత్యేకంగా ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా వెల్లడి చేసిన విషయాల్లో ఇమ్మడి రవి జీవితం ఏకంగా ఒక వెబ్ సిరీస్ తీసేంత మ్యాటర్ ఉందని సినీ పెద్దలు అభిప్రాయపడ్డారు. ఇప్పటి వరకు ఇమ్మడి రవి పైరసీ ద్వారా సంపాదించిన మొత్తం ఇరవై కోట్ల పైమాటే. అందులో మూడు కోట్లు పోలీసులు సీజ్ చేశారు. అంతేకాక అతను ప్రహ్లాద్ కుమార్ బెల్లలా పేరుతో డ్రైవింగ్ లైసెన్స్, పాన్ కార్డ్ తీసుకొని దందాలు మొదలుపెట్టారు. ఇమ్మడి రవి ఇండియన్ సిటిజన్షిప్ ను వదులుకొని కరేబియన్ దీవుల్లో పౌరసత్వం సంపాదించిన ఏ పోలీసులకైతే సవాల్ చేశాడో చివరికి వాళ్ళకే చిక్కి కటకటాల పాలయ్యాడు. రిమాండ్ కాలం ముగిసిన తర్వాత నేరం రుజువైతే ఆధారాలు పక్కాగా ఉన్నాయి కాబట్టి కోర్టు తీవ్రమైన శిక్ష విధించడం ఖాయం.
అతడు జైల్లో ఎక్కువ కాలం మగ్గక తప్పదు. ఐబొమ్మ వెబ్సైట్ అడ్మినే అడ్డంగా దొరికిపోవడంతో పోలీసులు అతని నుంచి అన్ని వివరాలు రాబట్టి వెబ్సైట్ను బ్లాక్ చేయించారు. ఇక ఎప్పటికీ ఈ వెబ్సైట్లు రన్ కాకుండా పూర్తిగా వాటిని డౌన్ చేయించారు. అయితే పైరసీ పూర్తిగా అంతరించిపోయినట్లేనా అంటే కాదనే చెప్పాలి. ప్రస్తుతం చెట్టులో ఒక కొమ్మ మాత్రమే విరిగింది. ఇంకా అసలు దొంగలు చాలానే ఉన్నారు. ఏ దేశాల్లో దాక్కున్నారో తెలిసేంత వరకు ఈ భూతం ఇంకా చావనట్టే. గత కొన్నేళ్లలో పైరసీకి మారుపేరుగా కోట్లల్లో డబ్బులు సంపాదించుకున్న రవి ప్రస్తుతం ఊచలు లెక్క పెడుతున్నారు. నిజానికి ఆయన అరెస్ట్ను చాలా మంది ఖండిస్తున్నారు. మీరు కోట్లల్లో రెమ్యూనరేషన్లు తీసుకుంటూ కోట్ల బడ్జెట్లు పెట్టి సినిమాలు తీసి మా మీద టికెట్ల భారం వేస్తున్నారు. మీరు ప్రొడక్షన్ కాస్ట్ తగ్గించి టికెట్ రేట్లు తగ్గిస్తే ఎప్పుడు పైరసీని ఎంకరేజ్ చేయమంటూ వేలల్లో కామెంట్స్ పెడుతున్నారు. అయితే ఇక్కడ రవి కేవలం సినిమాలు మాత్రమే ఫ్రీగా చూపిస్తున్నాడు అనుకుంటే పొరపాటు. దాదాపు యాభై లక్షల మంది డేటా ఆయన దొంగతనంగా తీసుకుంటున్నాడు. ఈ విషయం తెలిసి షాక్ అవ్వని వారు కూడా లేకపోలేదు. ఏది ఏమైనా మన వరకు ఫ్రీగా సినిమాలు చూడడం హ్యాపీగానే అనిపించవచ్చు. కానీ దాని వెనుకున్న అసలు నిజం మన డేటా వేరొకరికి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. చాలా మందికి రవి చేస్తున్నది కరెక్టే అనిపించవచ్చు. వందలు పెట్టి టికెట్లు కొనుక్కోవడం, ఓటీటీల సబ్స్క్రిప్షన్లో భారం అనిపించిన వారికి రవి యొక్క సినిమా దేవుడే అయ్యుండొచ్చు. కానీ ఆయన చేసేది ముమ్మాటికి తప్పే. రవి చేసింది తప్ప రైటా? రవి అరెస్టుపై మీ స్పందన ఏంటి? కింద కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఆసక్తికరమైన కథనంతో మళ్ళీ కలుద్దాం.